హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా గల్ఫ్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నాను. గల్ఫ్లో నా వ్లాగ్ అండి ఇది. తప్పకుండా అందరూ చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము సముద్రం దగ్గరికి అయితే వెళ్ళామండి. సముద్రం దగ్గర చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మనకు ఇండియాలో దగ్గరలో లేదు కాబట్టి మనం ఇక్కడ చూస్తే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాము. నేను ఇంకా ఇండియా అక్క వెళ్ళామండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా మామ వచ్చి పిలిచిందండి, అందుకే ఆఫ్ చేసి వెళ్ళాను. మళ్ళీ వచ్చి వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ సముద్రంలో మేమైతే చెప్పులు చేత పట్టుకొని నడుస్తున్నామండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్క చూడండి ఎంత దూరంలో వెళ్తుందో, నేను వెనకాల వీడియో అయితే షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ వీడియో చేయటానికి చాలా కష్టంగా ఇబ్బందిగా ఉందండి. కానీ నేను ఏదో విధంగా నా ఛానల్ వదిలేయటం ఇష్టం లేక వీడియోస్ అయితే అప్పుడప్పుడు పెడుతున్నాను. తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఖర్జూరపు చెట్టు ఎంత పైకి ఉందో, పెద్ద చెట్టు అండి, చాలా అందనంత ఎత్తులో ఉంది. కాయలు అయితే చాలా చాలా ఉన్నాయండి, మంచి కలర్ వచ్చాయి. మీకు ఇంకా కింద ఉండే చెట్లను చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఎంత ఒక గుత్తి అస్సలు ఎత్తలేమండి, అంత బరువు ఉంటాయి కాయలు. చెట్టు నిండా ఉన్నాయండి, చాలా చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి ఖర్జూరపు కాయలు. ఇవైతే తినడానికి చాలా చాలా బాగుంటాయండి, చాలా తీయగా ఉంటాయి. అంతా మాగినవైతే అస్సలు తినాలనిపించదు, ఇవైతే బాగుంటాయండి. గల్ఫ్లో ఖర్జూరపు చెట్లు చాలా ఎక్కువ అండి, ఇంటింటి దగ్గర ఉన్నాయి. ఇది వేరే చెట్టు అండి, అది కాదు. ఇవి కలర్ కొంచెం బ్లాక్గా ఉన్నాయి. గల్ఫ్లో కూడా మన ఇండియాలో లాగా చెట్లు అయితే చాలా చాలా బాగున్నాయండి గల్ఫ్ కంట్రీలో.
హౌసెస్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి నేనున్న కంట్రీలో. ఇది మామిడి చెట్టు అండి. ఇల్లులు అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి అంతా చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇది బార్బర్ షాప్ అండి. ఇదైతే గ్రాసరీ షాపు, ఇప్పుడైతే మూసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇండ్లు అయితే ఈ విధంగా చాలా బాగుంటాయండి. జీరో బల్బులు వేసి ఉండారు ఆ ఇంటికి. ప్రతి ఇంటి ముందు అయితే రేకులు వేసి ఉండారు కారు పెట్టుకోవడానికి. కొందరైతే ఈ విధంగా ఎండలో కూడా ఉన్నాయండి కార్లు. ఈ చెట్టు కాయలు ఒక రకంగా ఉన్నాయండి, ఎల్లో కలర్గా. ఇదైతే కరివేపాకు చెట్టు అండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత కింద ఉన్నాయంటే చాలా చాలా కిందనే ఉందండి చెట్టు. అసలు కోసుకొని తినేయచ్చు బాగా. చాలా చాలా కింద ఉంది ఖర్జూరపు చెట్టు. కాయలైతే మస్తుగా ఉన్నాయండి. నేనైతే కోసుకొని తిన్నాను, చాలా చాలా తీయగా ఉన్నాయి. వాళ్ళ ఇంటి కిటికీ దగ్గరికి ఉందండి చెట్టు. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలా ఉన్నాయో. అసలు ఈ చెట్టును చూస్తే నాకు అసలు పక్కకు పోవాలనిపించలేదండి, అంత బాగా అనిపించింది. ఇవైతే ఇంకా మాగలేదండి, కలర్ అయితే వచ్చాయి. మాగితే ఇంకా బ్లాక్ కలర్గా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా తీయగా ఉన్నాయండి, రావట్లేదండి, గట్టిగా ఉన్నాయి. అవి ఇంకా మాగలే కాబట్టి గట్టిగా అయితే ఉన్నాయండి. నేను వీడియోలో చూపించేది ఒకే ఖర్జూరపు చెట్టు కాదండి, వేరే వెరైటీ. ఇదైతే చాలా ఎత్తులో ఉందండి, కాయలైతే చాలా ఉన్నాయి. ఇదైతే గజనమ్మ చెట్టు అండి, అక్క అయితే కోసుకుంటుంది. గజనమ్మ కాయలు అయితే చాలా చాలా ఉన్నాయి. వాళ్ళు పందిల్లాగా ఇంటి ముందు అయితే వేసుకున్నారండి. రేకుల పైకి వెళ్ళింది చెట్టు. చాలా చాలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని చూడండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే ఇంకా సక్సెస్ కాలేదండి, తప్పకుండా మీ సపోర్ట్ ఉంటే సక్సెస్ అవుతాననే నమ్మకం ఉందండి.
ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇదైతే సన్న నిమ్మ చెట్టు అండి. కాయలు చూడండి ఫ్రెండ్స్, లోపల ఎన్ని ఉన్నాయో. ఈ సన్న నిమ్మకాయలకైతే రసం చాలా ఉంటుందండి, బాగుంటాయి. చూడండి, లోపల చాలా చాలా కాయలు ఉన్నాయండి. పైన ఆకులు ఉండడంతో కనిపించట్లేదు. ఇది కూడా నిమ్మ చెట్టేనండి. ఇది దానిమ్మ చెట్టు అండి. కాయలు అయితే పైన ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి కానీ అందలేదండి. అది కాగితాల పూల చెట్టు అండి. ఇండియాలో మా ఇంటి దగ్గర అయితే ఉంది. చాలా బాగా అనిపించింది నాకు. అక్క చాలా దూరంగా వెళ్ళిపోతుందండి. నేను.